హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫోమ్ కోర్ పైపులతో గ్రౌండ్ వర్క్ sanitary plumbing పూర్తిగా ఎలా చేయాలో ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పర్ఫెక్ట్ గా చాంబర్ కన్స్ట్రక్షన్ ఎక్కడైతే మనం సెటప్ చేయాలో అది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ బిల్డింగ్ లో మనం బేస్మెంట్ మార్క్స్ అండ్ క్లీనింగ్ ముందు చేసేస్తున్నామండి. సో ఇప్పుడు ఎంట్రన్స్ అవుతున్నాం, ఇది హాల్ అనమాట. మనం ఇప్పుడు వచ్చి మనకి కిచెన్ మీకు చూపించబోయేది. నెక్స్ట్ అలాగే ఇది ఎల్ షేప్ హాల్ వచ్చింది. అలాగే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఆ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్రతి బెడ్రూమ్ కి వెనకాల ఒక బాత్రూమ్ అయితే వచ్చింది. సో ఈ బిల్డింగ్ అనేది వెనకాల సందు అనేది లేదనమాట, క్రాస్ అయితే స్థలం వచ్చింది. దానివల్ల మనం ఈ వెనకాల రెండు బాత్రూమ్ అయితే ఉన్నాయి కదా, ఆ బాత్రూంలోంచి మెయిన్ డ్రైన్ పైప్ అయితే రన్ చేస్తాం. అలాగే రెండు బాత్రూమ్లు తిన్నాక అవుట్ సైడ్ బాత్రూమ్ వచ్చింది, అంటే మూడు బాత్రూమ్ లైన్గా వచ్చినాయి అనమాట. సో ఇది వచ్చి మనకి దక్షిణ వైపు సందు వచ్చింది, వాష్ ఏరియాకి కానీ అలాగే ఏసీలు పెట్టుకుంటే కానీ ఈ లైన్ అనేది కూడా దక్షిణ వైపులో సెటప్ సెటప్ చేస్తాం. సో ఇక్కడ నుంచి మనకు వాష్ ఏరియా స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే కిచెను, దేవుడి గుడి, దానికి సంబంధించిన లైన్ కూడా ఆగ్నేయానికి వెళ్ళి ఆగ్నేయం నుంచి మళ్ళీ ఈశాన్యకి వెళ్తాయి అనమాట. సో సేమ్ మన పక్క బిల్డింగ్ ఒకటి చేసామండి, దీంట్లో కూడా ఒక నాలుగు వీడియోలు చేసాం. అదే మోడల్ ఈ బిల్డింగ్ చేయాల్సి వస్తుంది అనమాట మనం. సో దానికి దీనికి కొంచెం వేరియేషన్ అయితే కొంచెం తేడా వచ్చినాయి. దానికి ఏంటంటే పడమర సందు వచ్చింది, దీనికి పడమర సందు రాలేదన్నమాట. సో సెప్టిక్ ట్యాంక్ చూస్తున్నారు కదా. అలాగే ఈ బిల్డింగ్ కి అవుట్ సైడ్ మనకి ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది వాయమలు వచ్చింది అనమాట. సో ఇది పదిహేను వారాల సెప్టిక్ ట్యాంక్ అనమాట, వాయమలు వచ్చింది. సో ఇప్పుడు మీకు ఈ ప్లంబింగ్, sanitary plumbing ఎలా చేయాలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలోచన వీడియోకి అయితే వెళ్ళిపోదామా. ఈ గ్రౌండ్ శానిటరీ ప్లంబింగ్లో ఫస్ట్ కూడా మనం లెవెల్ అయితే మనం పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. ఆ పర్ఫెక్ట్గా వేసుకున్న తర్వాత మనం ఈ పైపుల కింద బెడ్ అయితే సెటప్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ జిగురు నేల మట్టి చూశారు కదా, ఇంచుమించు ఏడు అడుగుల దాకా ఫౌండేషన్ లేజర్ మట్టి దిగిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల మనం ఇలాగ మనం ఫార్టీ మట్టలతో వేసి ఫుల్గా మనం పొడేసి ఫుల్గా నీళ్ళు పెట్టి మోటార్తో దింసా కూడా వేయాలండి. దింసా వేసిన తర్వాత మనం ఈ వర్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫోమ్ కోర్ పైపులు అయితే చెప్పాను కదా మీకు. సో ఇవి ఫోమ్ కోర్ పైపులు అనమాట. ఆరు అంగుళాలు అలాగే నాలుగు అంగుళాలు రెండు రకాల పైపులు వాడడం జరిగింది. గ్రౌండ్లో ఈ ఫోమ్ కోర్ పైపులు తప్ప వాడకపోవడం బెస్ట్ అండి. సో అలాగే ఫిట్టింగ్స్ వచ్చి మనకి ఆశీర్వాద్ ఫిట్టింగ్స్ వచ్చినాయి. అలాగే రిన్నాలు కూడా ఆశీర్వాద్ నాలుగు అంగుళాలు ఆశీర్వాద్ పైపులు అయితే వచ్చినాయి. సో గ్రౌండ్ వర్క్లో పీవీసీ పైపుల కన్నా కూడా ఈ ఎస్డబ్ల్యూ పైపులు బెటర్ అండి. అలాగే ఫిట్టింగ్స్ కూడా సూపర్గా ఉంటాయి, మీకు లీకేజ్లు ఎక్కువగా తక్కువగా ఉంటాయి అనమాట. అలాగే మనకి బ్లూ పైపులు కనబడతాయి కదా, అవి ఏసీకి సంబంధించిన పైపులు అనమాట, ఏసీ అవుట్లెట్ వాడతాం. సో ఇక్కడ why forty five మీకు యాడ్ చేశాను కదా, ఈ why forty five level చాలా తేడాగా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఒక లైన్ ఉంటుంది అనమాట. ఫిట్టింగ్కి వచ్చి ఫార్టీ ఫైవ్కి అలాగే వైకి అలాగే టీకైనా కానీ ఫిట్ లైన్ అయితే ఆ లైన్ స్ట్రైట్గా అయితే ఉండాలి. లేదంటే మీకు వాటర్ నాటి అయ్యి అక్కడ బ్లా నీళ్ళు అనేది ఆగిపోవడం జరుగుతుంది అనమాట. సో ఆ లైన్ ఇచ్చే దానికోసం ఇస్తాడు, అది చూసుకుని మనం ఈ వర్క్ అయితే చేసుకోవాలి. సో ఈ సెట్ వచ్చి మనకి ఈ టైల్ సంబంధించిన లైన్ అయితే వాడుతున్నాం అనమాట. సో అంటే మనకి మూడు బాత్రూమ్ ఒకే లైన్లో వచ్చినాయి కదా, అలాగే బయట సందులు అయితే లేవు మనకి పడమర వైపు.
ఓన్లీ బాత్రూంలోనే మనం మెయిన్ డ్రైన్ పైప్ అయితే లైన్ చేయాలి. అందుకే మనం కింద కూడా మీకు బాత్రూంలో బెడ్ అయితే సెటప్ చేసి కరెక్ట్గా లెవెల్ వేసుకొని మీకు ఈ లైన్ అయితే యూజ్ చేస్తున్నాం. అలాగే షూట్కి అయితే ఏర్పాటు చేస్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్కి షూట్ పాయింట్ అనమాట. అలాగే మీకు అవుట్ సైడ్ ఎలిమెంట్ అయితే కనబడుతుంది కదా, ఇది గ్యాస్ పైప్కి, అలాగే నెక్స్ట్ ఏమైనా పైన బాత్రూమ్ కట్టుకుంటే ఆ రకంగా కూడా మనకి యూజ్ అవుద్ది అనమాట. దానికోసం మనకి ఈ బయట గ్యాస్ పైప్ అయితే సెట్ చేయడం జరిగింది. ఈ రకంగా ఒకే లైన్లో రెండు మూడు బాత్రూమ్ ఉన్నప్పుడు మనం ఈ ఫ్లో అనేది బాగుండాలంటే ఇలా why use చేసుకోవడం బెస్ట్ అండి. ఈ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అలాగే సెకండ్ బెడ్రూమ్ కూడా రెండు షూట్లేనండి. సో మనకి బ్యాక్ సైడ్ నుంచి పదిన్నర పెడుతున్నాం, అలాగే సైడ్ నుంచి ఇరవై అయితే సెటప్, అంటే ఎంత బాత్రూమ్ ఉంటే అంత సెంటర్ చేస్తున్నాం అనమాట. ఇంచుమించు సెంటర్ ఇరవై రెండు అయితే వచ్చింది, అదే మీకు చూపిస్తాను. ఈ స్ట్రైట్ లైన్లో మనం why bend అయితే యూజ్ చేసాం కదా, సో ఈ వై బెండ్కి స్ట్రైట్ కన్నా కూడా సైడ్ ఫార్టీ ఫైవ్ అయితే ఇచ్చింది కదా మనకి ఈ క్రాస్ ఈ వైలో ఈ ఫార్టీ ఫైవ్ అనేది కొంచెం పైకి ఉండాలన్నమాట. అంటే స్ట్రైట్ లైన్ కన్నా కూడా కాస్త పైకే ఉండాలి, అంతే. లేకపోతే మనకి ఈ వై బెండ్లోకి నీళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం స్పీడ్ లెవెల్తో ఆ ఫార్టీ ఫైవ్ని ఉండేలాగా పైకి చూసుకోవాలి. అలాగే ఎలిమెంట్ కూడా మనం నీట్గా లెవెల్గా సెటప్ చేసుకోవాలి, లేదా షూట్ కూడా తేడా వస్తూ ఉంటాయి. అలాగే మనకి బాత్రూంలో ఫ్లోర్ ట్రాప్ అన్నింటికి కూడా ఈ మల్టీ ఫ్లోర్ ట్రాప్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ మల్టీ ఫ్లోర్ ట్రాప్లు ఎందుకు వల్ల అంటే ఈ వాష్ బేసిన్ పైపులు అయితే వచ్చినాయి అనమాట. ప్రతి బాత్రూమ్కి ఉత్తరం వైపు వాష్ బేసిన్ సెట్ చేయడం జరిగింది. గోల కట్టలేదు కాబట్టి గోడ కన్సీల్ అయ్యేలాగా మనం పెట్టడం జరిగింది అనమాట. తర్వాత గోల కట్టడం దాన్ని కొట్టి పైకి లైన్ చేసుకుంటాం. అలాగే నాన్ ట్రాప్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇది బెడ్రూమ్ అంత బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట. దాంట్లో మనం పార్టీషన్ చేసాం, అంటే డ్రెస్సింగ్ రూమ్ కొంత, అలాగే బాత్రూమ్ కొంత పార్టీషన్ చేసాం. బాత్రూమ్ లో వాష్ బేసిన్ కాస్ట్ ఏం లేవు కాబట్టి మనం నాన్ ట్రాప్ అయితే ఇచ్చాం. వాష్ బేసిన్ ఉన్న చోట మనం మల్టీ ఫ్లోర్ ట్రాప్ అయితే యూజ్ చేసాం. సో ఇలాగ మనం గ్రౌండ్ లైన్ అయితే వేసినప్పుడు కరెక్ట్ గా మనం లెవెల్ చేసుకున్న తర్వాత దారానికి లైన్ చేసుకున్న తర్వాత మనం కింద బెడ్ అయితే వేసాం కదా, ఆ బెడ్కి ఈ పైప్కి ఏమైనా గ్యాప్ వస్తే కరెక్ట్గా ఈ సున్నంతో ఇలాగ ఫిల్అప్ చేసుకుంటే ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మనం ఇప్పుడైతే ఎలా వర్క్ చేసామో స్టాండర్డ్గా అలాగే ఉంటుంది అన్నమాట దారానికి. అలాగే ఇప్పుడు చూపించబోయే మీకు లైన్ వచ్చి ఉత్తరం వైపు బిల్డింగ్ వారంటే వేసాం అనమాట. ఈ రెయిన్ వాటర్ కానీ, అలాగే మనకి వాషింగ్ మిషన్ పైపులు కానీ, అలాగే బాత్రూమ్ సంబంధించిన వేస్ట్ వాటర్ పైపులు కానీ, ఇదంతా కూడా ఈ ఆరంగుల పైపు అయితే కలుస్తారనమాట. బాత్రూంలో మనం నాలుగు అయితే యూజ్ చేసాం, అవుట్ సైడ్ ఏమో ఆరు అంగులు అయితే లైన్ చేసాం పైపులు అనేది. సో మనకి ఇక్కడ చాంబర్ అయితే వస్తుందన్నమాట. దానికోసం పైప్ రన్నింగ్లోనే దారం చూసుకొని కరెక్ట్గా మనం ఆ దారం లాగిన తర్వాత మనం ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన తర్వాత అసలు మనం ఈ కట్ చేసిన చోట ఏమైనా నీళ్ళు స్టాక్ అవుతున్నాయా లేదా వెళ్ళిపోతున్నాయా అని కూడా మనం నీళ్ళు పోసి అయితే కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. చాలా ఇది మిస్ చేస్తున్నారు, దానివల్ల ఏమైనా నీళ్ళు అక్కడ స్టాక్ ఉండిపోతే తర్వాత దాన్ని ఏమి చేయలేము అన్నమాట.
సో మనం
నీళ్లు పోసిన తర్వాత మనం ఈ కోసిన డస్ట్ అయితే ఉంటుంది అనమాట, రసనం. ఆ రసం అనేది నీళ్ళ గుండా వెళ్తూ ఉంటుంది, ఆ నీళ్ళు కలిసింది అదే అనమాట.
సో మనం ఎప్పుడైనా సరే మనం క్లారిటీగా చాంబర్ కట్టే ముందు కరెక్ట్గా మనం ఇలా వాటర్ పోసి చెక్ చేసుకోవాలి, ఫ్లో ఎటు వెళ్తుంది లేదా అక్కడ అసలు నీళ్ళు ఏమైనా స్టాక్ ఉంటున్నాయా. ఇదే మనం పర్ఫెక్ట్గా అయిన తర్వాత, కన్ఫర్మ్ అయిన తర్వాత మనం ఈ చాంబర్ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాలి. ఈ రన్నింగ్లో ఇలాగా పైప్ కట్ చేసినప్పుడు మనకి మళ్ళీ పక్కనే ఇంకో చాంబర్ అయితే వచ్చిందన్నమాట.
అలాగే మనకి
అంటే మనకి ఆగ్నేయం నుంచి ఒక లైన్ వస్తుంది, కిచెన్ వాష్ ఏరియాలు కలిపి ఒక లైన్ వస్తుంది. దానికి కూడా మనం అవుట్ సైడ్ ఆరంగా ఇచ్చాం. అలాగే సందులో అయితే నాంగలు ఇచ్చాం అనమాట. నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి మనకి బయటకు. చూసారు కదా, మనం హ్యాండ్ మిషన్తో కోస్తాం కదా, దా కోసినప్పుడు ఆ పైపు డస్ట్ వస్తుంది, అందుకే ఆ నీళ్ళలో కలిపి ఆ డస్ట్ వాటర్ కలిపి బయటకు వస్తున్నాయి అనమాట. సో మనం ఇలాగ బెడ్ అయితే సెట్ కంపల్సరీ చెప్తానండి, ఎప్పుడు కూడా మనం బెడ్ వేసి పైప్ లైన్ నడిపించుకుంటే ఫ్యూచర్లో స్టాండర్డ్గా మనం ఎలా వర్క్ చేస్తాం అలాగే ఉంటుంది అనమాట. అలాగే మనకి చాంబర్లో పైపులు వచ్చినప్పుడు చూసారా, పైపు కన్నా pipe down up and down అవుతూ ఉంటాయి, అవి కూడా చూసుకోవాలి మనం. ఏ పైపు మనం నీళ్ళు వెళ్ళాలో ఆ పైపు డౌన్ గా ఉండాలి, ఏ పైపు నీళ్ళు వస్తుందో ఆ పైపు మెరకలో ఉండాలి, అంటే అప్లో ఉండాలన్నమాట. ఇటువంటి సిచ్యువేషన్ లో మనకి ఈ స్పీడ్ లెవెల్ లేదా మనకి ఒక అర్ధగజం మధ్య తీసుకుని లైన్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
మనకొని
మనకి ఏ పైపు అప్లో ఉంది, ఏ పైపు డౌన్ లో ఉందో చూసుకుంటే మనకి ఇటువంటి కంపెనీ స్పీడ్లో అయితే వాడుకోండి. చిన్న చిన్న స్పీడ్లో అనేది కొంచెం తేడాగా ఉంటే రేపు మీ ఫ్యూచర్లో ఇబ్బంది పడతారనమాట. సో ఇక్కడ చూసారు కదా, మనకి రెయిన్ వాటర్ పైపు ఇక్కడ దగ్గర చాంబర్లో కలపకుండా మనం ఈశాన్య మూల వచ్చిన చాంబర్లో అయితే కలపడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మనకి ఇక్కడ ఇంట్లోకి నాన్ ట్రాప్ అయితే ఇచ్చామన్నమాట. వాళ్ళు ఇల్లు కడుక్కుంటానికి మాకు కావాలి ఒక పాయింట్ అనేది అడిగారు అనమాట. దానివల్ల ఇక్కడ ఇళ్ళకి అడిగిన పాయింట్, అలాగే ఈ రెయిన్ వాటర్ పాయింట్ ఒకే లైన్ వేస్తే గప్పుకుని ఏమన్నా పెద్ద వర్షం వచ్చినప్పుడు గప్పుకుని ఏమవుతుందంటే ఫోర్స్కి ఈ ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ రెయిన్ వాటర్ తీసుకెళ్ళి దగ్గర ఉన్న చాంబర్లో కలపకుండా సో అవతల ఒక పన్నెండు అవతల ఉన్న వేస్ట్ వాటర్ చాంబరు ఈశాన్య చాంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మనకి ఫ్లో అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఫోమ్ కోర్ పైపులతో వర్క్ చేసినప్పుడు మనం ఈ పైపులు కట్ చేయాలంటే ఖచ్చితంగా మనం హ్యాండ్ మిషన్ అయితే వాడుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే పని అనేది స్పీడ్గా అవుద్ది. రంప బ్లేడ్తో మనం కట్ చేయాలంటే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. ఈ ఫోమ్ కోర్ పైపులు కొంచెం హార్డ్గా ఉంటాయి, అందుకని హ్యాండ్ మిషన్ బెస్ట్ మనం స్పీడ్గా పని అవ్వాలంటే.
అలాగే మనకి బెడ్ వేసినప్పుడు చెప్పాను కదా మీకు, ఇలాగ దింస వేసుకొని గట్టిగా వేసుకోవాలండి. ఏమైనా దిగేది ఉంటే దిగిపోద్ది అనమాట. అలాగే మనకి సెటప్ చేసాం కదా బెడ్ అనేది, బెడ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది దింస వేస్తే కనుక. వేయకపోతే ఏమైంది కొంచెం గుల్ల గుల్లగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట.
సో ఇప్పుడు మీకు చాంబర్ కన్స్ట్రక్షన్ ఎక్కడెక్కడ ఇచ్చామంతా కూడా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు వచ్చి మనం అవుట్ సైడ్ ఈశాన్య మూల అయితే ఉన్నాం అనమాట.
లైన్
సో ఇక్కడ ఈశాన్య మూల మీకు పీట్రాప్ అయితే కనబడుతుంది కదా, ఆ స్థలానికి సంబంధించిన మనం వాటర్ ఫ్లో అంటే రెయిన్ వాటర్ వచ్చినప్పుడు ఈశాన్యం ఖచ్చితంగా మనం పీట్రాప్ తెచ్చుకోవాలి.
ఈ
తెచ్చుకుంటే ఏమవుతుందంటే గప్పుకున్న ఏమైనా మురుగు స్మెల్ రాకుండా ఉంటాయి అనమాట. అలాగే మనకి ఈ చాంబర్ కన్స్ట్రక్షన్ కూడా చూసారు కదా, ఇది వచ్చి మనకి ఎంట్రన్స్ అనమాట. ఆ ఫీట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా మనం చాంబర్లోకి ఎలా ఇస్తాం చూడండి. దానికి అక్కడ కూడా మనం గ్రౌండ్ పైప్ అయితే యూజ్ చేసుకోవాలి. మనం ఆరు పైప్ అయితే యూజ్ చేసాం కదా మెయిన్ వేస్ట్ వాటర్కి. ఈ పీట్రాప్ అనేది నాంగల్ సైజ్ అనమాట, నాంగల్ పైప్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనం చూసారు కదా, ఇక్కడ టర్నింగ్ ఇది ఈశాన్య చాంబర్ అనమాట.
ఇక్కడ నుంచి మనకి ఈ రెయిన్ వాటర్ అవన్నీ కలిపాం కదా, ఆ చాంబర్ అనమాట. ఈ ప్లేస్ అంతటికి ఆ పీడ్రప్ అనేది వాటర్ అంటే వర్షం వచ్చినా కానీ వీళ్ళు కడుక్కున్నా కానీ ఏమైనా అక్కడ టాటర్లు కడుక్కున్నా కార్లు కడుక్కున్నా అదంతా కవర్ చేస్తుందన్నమాట. మీరు గమనించండి, పైప్ మీద మొత్తం సున్నం సపరేట్ సెటప్ అయితే చేయడం జరిగింది. బెడ్ మీద పైప్ వచ్చినప్పుడు ఆ పైపుని చుట్టూ సున్నం చేస్తే ఇంకా మనం ఇప్పుడు ఎలా అయితే లెవెల్ వేస్తామో ఫ్యూచర్లో కూడా అలాగే ఉంటుంది అనమాట. అందుకే మీకు ఈ వర్క్లో జీరో బ్లాకేజీ, జీరో లీకేజీ,
అలాగే బ్యాడ్ స్మెల్ లేకుండా కూడా ఈ సెటప్ అయితే చేయడం జరిగింది. మనకి ఎప్పటికప్పుడు వాటర్ బయటకు వెళ్ళిపోతుంది అనుకోండి, అసలు మనకి మురుగు వాసన వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
సో ఈ రెయిన్ వాటర్ అలాగే ఆగ్నేయ కిచెన్ వాటర్ అన్ని కూడా జంక్షన్ అనమాట. ఇది వచ్చి చాంబరు అంటే ఫినిషింగ్ ఇంకా అవ్వలేదు, భోజనం దిగామన్నమాట. ఈ లెవెల్లో మనం వీడియో తీస్తున్నాం. సో కింద ఫినిషింగ్ ఇంకా ఆరలేదని తర్వాత చేద్దామని ఆఫ్ చేసాం అనమాట. సో చూసారు కదా రెయిన్ వాటర్ అలాగే వేరే తీసుకొచ్చి మనం తిరిగి ఇక్కడ కలిపాం అనమాట. రెయిన్ వాటర్ని మీకు ఆరంగల పక్కన నాంగలు కనబడుతుంది అదే పైప్ అనమాట. సో ఇలాగే మనకి అలాగే కిచెన్ కిచెన్ కూడా మనకి అంటే ఈ కిచెన్ సంబంధించిన వాష్ ఏరియా అంటే మనం అంట్లు కడుక్కునే ఏరియా ఉంటుంది అనమాట. ఆ ఏరియా అలాగే కిచెన్ లైన్ అంతా కూడా నాగాలు యూజ్ చేసి అక్కడ ఒక సాంబార్ సెటప్ చేసి దాంట్లో మనం ఈ ఆరంగ లైన్ చేసి మనం ఈ కార్నర్ సాంబార్ అయితే కలపడం జరిగింది.
ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి మీకు పైప్ కట్ చేసినప్పుడు చూపించాను కదా,
ఆ సాంబార్ అనమాట. ఇది ఇక్కడే మనకి ఇంట్లోంచి ఒక నాన్ ట్రాప్ అయితే పెట్టడం జరిగింది. ఇదే మనకి రెయిన్ వాటర్ పైప్ అనమాట. ఫ్యూచర్లో అంటే మనం గోడ కట్టిన తర్వాత వేయాల్సి ఉంటుంది. అలాగే ఇంట్లో మనకి నాన్ ట్రాప్ పెట్టాం కదా, సంచి కనబడుతుంది అదే అనమాట. దాంట్లో పైప్ ముక్కలు ఏర్పాటు చేసుకోవాలి. మనకి ఈ గ్రౌండ్ మాస్ కనెక్ట్ వస్తుంది కదా, దానికన్నా పైపు ఉండాలి మనకి. ఆ రకంగా రిన్నర్ అయితే యూజ్ చేస్తాం, నాన్ ట్రాప్ రిన్నర్ అనేసి అక్కడ చామర. దానివల్ల మనం ఈ రెయిన్ వాటర్ అనేది వేరే చామర్లకి ఇవ్వడం జరిగింది.
అలాగే మనకి ఈ రెయిన్ వాటర్ పైప్ లైన్లోనే
అంటే ఆ రంగంలో ఉత్తరం వైపు బిల్డింగ్ అనుకున్న లైన్లోనే మనం ఈ వాష్ మిషన్కి అలాగే వాష్ బేసిన్కి సంబంధించిన ఈ ఫిట్టింగ్ అయితే ఇప్పుడు చేసాం అనమాట. ఫ్యూచర్లో మనం ఈ నాన్ ట్రాప్లోనే మనం వాష్ మిషన్ పై వాష్ బేసిన్ పైప్ కూడా ఇంజన్ చేయాలి, కన్సీల్ చేయాలన్నమాట. అందుకని మనం నాన్ ట్రాప్ ఇచ్చాం. ఇక్కడ కూడా మనం ఈ బాత్రూమ్ సంబంధించిన వేస్ట్ వాటరు అలాగే ఈ ఈ వాషింగ్ మిషన్ సంబంధించిన వాటరు అలాగే వాష్ మిషన్ వాటర్ అంతా కూడా మీకు చామర్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడైతే మేము వైట్ పైపులు వేసేసాం కానీ తర్వాత మనం తీసేసామండి. మా వాడు తెలియక ఈ తెల్ల పైపులు అయితే వేసేసాడు వాడు, ఏదో మళ్ళీ తర్వాత బ్రౌన్ కలర్ పైప్ అయితే వాడడం జరిగింది. ఇక్కడ చూడండి, మనం రిడ్యూసర్ వాడినప్పుడు టీకి రిడ్యూసర్ వాడి రిన్నర్ చేసినప్పుడు ఆ స్టెప్ అనేది కిందకు ఉండాలన్నమాట. అంటే నాలుగు అంగుళాలు రెండున్నర పై లెవెల్ ఒకే లెవెల్లో ఉండాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే నా రెండున్నర లైన్లు వచ్చి నాంగలో దిగుతాయి అనమాట. దానివల్ల మనం అలాగే సెట్ చేసుకోవాలి.
సో అలాగే మనకి ఈ టాయిలెట్ పైప్ అనేది అవుట్ సైడ్ తీసుకొచ్చి ఇక్కడ ఒక చాంబర్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
చూసారు కదా, ఇక్కడ టైర్ సంబంధించిన చాంబర్ కనెక్షన్ ఇది వాయుమూల వచ్చిందన్నమాట. ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది ఆ సెప్టిక్ ట్యాంక్లోకి తీసుకెళ్ళి మనం ఒక ఎల్బైన్ యూజ్ చేసి ఆ సెప్టిక్ ట్యాంక్లో కలిపిస్తాం. ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది ఇంచుమించు పదిహేను అడుగులు అంటే పదిహేను వరలు అయితే వీళ్ళు వేయడం జరిగింది. అంటే సెప్టిక్ అలాగే ఈ సెప్టిక్ ట్యాంక్కి సంబంధించిన ఈ ఓవర్ఫ్లో అనేది లేదనమాట. ఇక్కడ నీళ్ళు అనేది లాగేస్తే అలాగే ఇది పల్లెటూరు అనమాట, అలా పెట్టకూడదు. మనం ఏదైనా సిటీలో అయితే పెట్టుకోవచ్చు కానీ ఇక్కడ అవసరం లేదనమాట. పదిహేను వరల మనం లాగేస్తుంది, ఆ నీరు అనేది అసలు ఇంగిపోద్ది అనమాట, చుక్క కూడా ఉండదు అక్కడ. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ మేము స్టార్ట్ చేస్తాను బాత్రూమ్ సంబంధించిన ఇక్కడ వేస్ట్ వాటర్ అనమాట. అలాగే ఈ బ్రౌన్ కలర్ ఉంది టాయిలెట్ పైప్ అనమాట.
సో మీకు చెప్పాను కదా, ఫ్లోర్ ట్రాప్ యూజ్ చేసాం. ఈ వాష్ బేసిన్లు ఎక్కడైతే వచ్చినాయో అక్కడ ఫ్లోర్ ట్రాప్ యూజ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ పార్టీషన్ చేసాం అనమాట. డ్రెస్సింగ్ ఏరియాకి పార్టీషన్ చేసి మనం ఈ న్యాన్ ట్రాప్ ఇవ్వడం జరిగింది. ఇలా ఇచ్చిన తర్వాత మనం చూసారు కదా, పిల్లప్ అయితే పికప్ ఎలా ఇచ్చామో. వీళ్ళు మాంసం చేసినప్పుడు ఈ తట్టలతో, పెద్ద పెద్ద బాల్చలతో లేదా బళ్ళుతో ఉంపేస్తారనమాట. మనం చామర్లో అలాగే ఈ పైపుల చుట్టూరు కూడా ఈ గట్టిగా మోపులు ఇవ్వకపోతే ఏమవుతుందంటే కదిలిపోతాయి. దానివల్ల మనం ఇలాగ సున్నంతో పికప్ చేసి ఉంచాలన్నమాట. ఈ ఏదో మనం పైపులు వేసి చిన్న చిన్న దమ్ములు వేసి కట్టేసాం అనుకోండి, వాళ్ళు బాల్చలతో వేసినా కానీ లేదా బళ్ళు తీసుకెళ్ళి వంపినా కానీ కదిలిపోతాయి లైన్లు. అప్పుడు ఏమవుతుంది, లెవెల్ కూడా చెడిపోద్ది అనమాట. అందుకనే మనం ఇలాగా గట్టిగా పికప్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ బ్లూ పైప్ అయితే కనబడుతుంది కదా మనకి, ఫ్యూచర్లో ఇక్కడ ఏసీ అనేది వస్తుంది అనమాట. ఏసీని తీసుకెళ్ళి మనం ఇది ఫ్యూచర్లో అంటే మనకి గ్యాస్ పైప్ కోసం, అలాగే రిన్నార్ కూడా ఇక్కడ గ్యాస్ పైప్ అయితే లేస్తుంది అనమాట. ఫ్యూచర్లో మనకి బాత్రూమ్ వస్తే కనుక పైన అప్స్టేర్లో బాత్రూమ్ వస్తే ఇక్కడ కలిపేసుకోవచ్చు లైన్ని. ఇక్కడ బ్లూ పైప్ కనబడుతుంది కదా, ఈ బ్లూ పైప్ని తీసుకెళ్ళి మనం ఈ బాత్రూమ్ సంబంధించిన న్యాన్ ట్రాప్ అయితే కలిపామన్నమాట, ఫ్యూచర్లో మనకి ఏసీ పెట్టుకోవడం కోసం.